నమస్తే అండి. భగవద్గీతలో ఉన్నటువంటి స్వధర్మం గురించి వివరణ అడుగుతున్నారు. వారి కోసం క్లుప్తంగా ఈ మెసేజ్. స్వధర్మము అనగా ఎవడు ఎప్పుడు ఏ పని చేయాలో ఆ పని చేయడమే స్వధర్మము అని మానవుడు కలిగి ఉన్నటువంటి 4 వర్ణాశ్రమ ధర్మాలు తెలియచెప్తుంది. మొదటిది బ్రహ్మచర్యము, అనగా 1 నుంచి 25 సంవత్సరముల వరకు మానవుడు చేయవలసినటువంటి, మానవుడు కలిగి ఉండేటువంటి ధర్మములు. రెండవ ధర్మము గృహమునే ఆశ్రమముగా చేసుకొని చేసేటువంటి ధర్మము. ఉదాహరణకు పురుషులైతే భార్యను బిడ్డలను పోషించడం, వారికి విద్యాబుద్ధులు, వారిని ప్రయోజకులుగా చేయడము కానీ రెండవ దశ. గృహానికి సంబంధించినటువంటి ధర్మం అయిపోయిన తర్వాత బ్రహ్మజ్ఞానము కొరకై ప్రయాసపడడం అనేది మూడవ ఆశ్రమ ధర్మము. అనగా అరణ్యమునకెళ్ళి ఋషుల ద్వారా కానీ మహర్షుల ద్వారా కానీ పరమపురుషుడు గురించినటువంటి మాటను వినడము, పరమపురుషుడు గురించినటువంటి లక్షణాలన్నింటినీ ఆలోచించడము ఇత్యాది విషయాలను చేయాలి. అది అప్పుడు వారికి స్వధర్మం అవుతుంది. ఇక ఫోర్త్ స్టేజ్ అయితే అరణ్యంలో నేర్చుకున్నటువంటి బ్రహ్మ విద్యను తిరిగి సమాజంలో బోధించడము, దీన్ని సన్యాసాశ్రమ ధర్మము అని అంటారు. అనగా పరమపురుషుడు గురించినటువంటి మాటను సమాజానికి తెలియచెప్తూ జీవన్ముక్తి దశ నుంచి పరమపురుషుడు యొక్క సంపూర్ణతలోనికి పరిపూర్ణమయ్యే విధముగా జీవన విధానం కలిగి ఉండటము, అప్పుడు అట్టి వారికి అది స్వధర్మం అవుతుంది. అయితే చదువుకునే వయసులో చదువుకొనక దానిని స్కిప్ చేసి పెళ్ళిళ్ళు చేసుకుని ఏమండి గృహమునే ఆశ్రయధర్మముగా కలిగి ఉండడం అనేది అది అప్పుడు అతనికి పరధర్మము అవుతుంది. అదే మాదిరిగా సంసారము, భార్య, బిడ్డలు, వారి యొక్క పోషణ ఇత్యాది విషయాలన్నీ తలకు మించినటువంటి భారమైనయని చెప్పి చేతగాని పక్షములో ఆ ధర్మమును వదిలిపెట్టి సన్యాసము తీసుకుని పోవడం అనేది పరధర్మం అవుతుంది అప్పుడు అట్టివారికి. ఏమండి కనుక స్వధర్మము పరధర్మము అనగా ముందుగా మనం చెప్పుకున్నట్లుగా ఎప్పుడు ఎవడు ఎక్కడ ఏమి పని చేయాలో కాలము విధించినటువంటి రీతిగా అట్టి పనిని సంపూర్ణము చేయడమే స్వధర్మము. అయితే ఆ పనిని చేయక చేతగాని పరిస్థితులలో ఆ పనిని స్కిప్ చేసి వేరే పనికి లేదా వేరే ధర్మమునకు వెళ్ళడము అనేది పరధర్మము అవుతుంది. కనుక ఈ మా మాటలను సత్యాన్ని అన్వేషించేటువంటి వారు నిశితముగా పరిశీలించగలరని మనవి. Thank you. నమస్తే.